నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ నూట ఇరవై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీలు ఉందో తప్పని కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శారదా గారు మాయా వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చాలా కోపంగా అడుగుతారు. దానికి మాయ చిన్నగా ఏడవడం మొదలు పెడుతుంది. ఆంటీ, నేను ఎప్పుడైనా మీకు అబద్ధం చెప్పానా? అసలు నిన్న నైట్ నుండి నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో మీకు తెలుసా? ప్రాణంగా ప్రేమించిన వాడు వేరొక అమ్మాయితో ఉంటే నాకు ఎలా ఉంటుంది? అయినా కూడా నా బాధని నేను కనిపించకుండా మీకు జరిగింది చెప్తున్నాను. ఇంత జరిగినా కూడా నాకు ప్రేమ పైన కొంచెం కూడా ప్రేమ పోవడం లేదాంటీ. నేను ప్రేమ్ని ఎంతలా ప్రేమించానో మీకు కూడా తెలుసు కదా. నాకు ప్రేమ్ కావాలంటే వాళ్ళిద్దరినీ అలా చూస్తున్నా నా గుండె తరుక్కుపోతుంది. ఇంకా నిన్న నైట్ అని మాయ ఇంకా గట్టిగా ఏడవడం మొదలు పెట్టగానే శారదా గారికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. మాయ, నువ్వు ఎవరిపైన నింద వేస్తున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా? అక్కడ ఉంది నా కొడుకు. నా కొడుకు ఎలాంటివాడో ఆ మాత్రం నాకు తెలియదని అనుకున్నావా? పెళ్లి కాకుండా తను ఏ తప్పు చెయ్యడు. ఇంకా మా అన్నయ్య అంటే నాకు ఎటువంటి అభిమానం లేదు. అలా అని మా అన్నయ్య పెంపకం గురించి నువ్వు తప్పుగా మాట్లాడితే నేను కొంచెం కూడా ఒప్పుకోను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి మా అన్నయ్య పెంపకంలోనే పెరిగాను. నా మేనకోడలు తప్పు చేసింది అంటే ఈ శారద కూడా తప్పు చేసినట్టే అని శారద గారు కోపంగా అనగానే, ఇదేంటి ఈవిడ ఆ అనుని అంతలా వెనకేసుకుని వస్తుంది, పైకి మాత్రం ఆ అను అంటే ఇష్టం లేదంటుంది, ఇప్పుడు మాత్రం ఆ అను ఏ తప్పు చేయలేదు అని అంతగట్టిగా ఎలా చెప్తుంది అని మాయ ఆలోచిస్తూ, లేదాంటీ, నేను నా కళ్ళారా చూశాను. నిన్న నైటు నిద్ర పట్టగా చిరాకుగా ఉండి నేను రూమ్లో నుండి బయటకు వచ్చాను. అప్పుడే ప్రేమ్ రూమ్లో నుండి చిన్నగా సౌండ్స్ వినిపించడం విని ఏంటా అని నెమ్మదిగా కిటికీ దగ్గరికి వెళ్ళి చూడగానే నా కళ్ళల్లో అలాగే కన్నీళ్ళు వచ్చేసాయి. వాళ్ళిద్దరూ ఎంత క్లోజ్గా ఉన్నారంటే నేను ఇంతకంటే ఇంకా ఏమీ మీకు చెప్పలేనాంటీ. వాళ్ళిద్దరూ పెళ్లి కాకముందే ఒక్కటయ్యారు, అది మాత్రం నేను మీకు క్లారిటీ ఇవ్వగలను అని మాయ అనగానే శారదా గారు అలాగే బొమ్మలాగా ఉండిపోతారు. పెళ్లి కాకుండా తన కొడుకు తప్పు చేశాడంటే శారదా గారి మనసు అస్సలు ఒప్పుకోదు. కానీ మాయ ఏడుస్తూ అంత గట్టిగా చెప్తుంటే శారదా గారికి ఏం చేయాలో అర్థం కాదు. ప్రేమ్ మన మాట ఎందుకు వినడం లేదో ఇప్పుడు నాకు అర్థమైందంటే, మీ అన్నయ్య పెంపకం గురించి నేను అనడం లేదు, కానీ ఆ అను తప్పు చేయదని మీరెలా చెప్తున్నారు? మన కళ్ళెదురుగానే వాళ్ళిద్దరూ ఎంత క్లోజ్గా ఉంటున్నారు. అలాంటప్పుడు నాలుగు గోడల మధ్య వాళ్ళిద్దరూ ఎలా ఉంటారో మీరు ఊహించుకోండి. మనకి మాత్రమే వాళ్ళిద్దరూ ఏమీ తప్పు చేయనట్టు మన ఎదురుగా ప్రవర్తిస్తున్నారు. కానీ వాళ్ళిద్దరూ ఇప్పుడు కాదు, ఎప్పుడో ఒకటైపోయారా అంటే. అందుకే ప్రేమ్ ఆ అను ఆలోచనల నుండి ఆ అను నుండి దూరంగా రాలేకపోతున్నాడు.
అను ప్రేమ్ని ఆ విధంగా లాక్ చేసింది. లేకపోతే అంత స్ట్రిక్ట్గా ఉండే ప్రేమ్ అను ఏం చేసినా కూడా ఎందుకు మౌనంగా ఉంటున్నాడు? ఎందుకు మీకు ఎదురు సమాధానం చెప్తున్నాడు? మిమ్మల్ని అను ఇబ్బంది పెడుతున్నా కూడా ప్రేమ్ ఎందుకు మౌనంగా ఉంటున్నాడు చెప్పండి. ఇదంతా ఆ అను ప్లాన్. కావాలని ప్రేమ్కి తన అందాన్ని ఎరగవేసింది. ఏ ఆడపిల్ల చేయకూడని పనిని పెళ్లికి ముందే చేసి ప్రేమ్ని అన్ని విధాలా లాక్ చేసేసింది. ఈ ఆస్తి కోసమే ఆ అను వచ్చిందాంటీ. తప్పకుండా ఈ ఆస్తి మొత్తం తీసుకుని వెళ్తుంది, చూస్తూ ఉండండి. ఆ అను పెద్ద ప్లాన్తో ఈ ఇంట్లో అడుగుపెట్టింది. మొదట ప్రేమ్ జీవితంలోకి వచ్చింది. ప్రేమ్ని తన వైపుకి తిప్పుకుంది. తర్వాత ఈ ఇంట్లో అడుగుపెట్టింది. ప్రేమ్ దృష్టిలో మిమ్మల్ని తప్పుగా చిత్రీకరించింది. తర్వాత అంకుల్ని అలాగే సంజనాని ఇద్దరినీ కూడా తన వైపుకి తిప్పుకొని మీ కుటుంబమే మీ వైపుకు లేకుండా చేసింది. ఇంకా అంకుల్ ఆస్తంతా తన పేరున రాస్తానని చెప్పారు. మొత్తం ఇంట్లో పెత్తనమంతా పెళ్లి కాకముందే తనకే ఇచ్చేశారు. ఇంకా ఏముందాంటీ, రేపు మిమ్మల్ని నన్ను ఇంట్లో నుండి తప్పకుండా బయటకు గెంటేస్తుంది. ఇప్పుడు కానీ మీరు రియాక్ట్ అవ్వకపోతే రేపటి రోజున మీరు నేను రోడ్డుపైన ఉండాలి. ముందు ప్రేమ్ని ఆ అను మాయ నుండి బయటకు తీసుకుని రావాలి. అలా జరగాలంటే ముందు ప్రేమ్కి అను దూరం అవ్వాలి. ఇదంతా మీ చేతుల్లోనే ఉందాంటీ. ప్లీజ్, ఇంత జరిగినా కూడా నాకు ప్రేమంటే ఇంకా ఇష్టం ఆంటీ. నాకు ప్రేమ్ కావాలి. దయచేసి నన్ను ప్రేమ్ని దూరం చేయకండి. నాకు ఈ ఆస్తిపైన కొంచెం కూడా ఆశ లేదాంటీ. ప్రేమ్ని పెళ్లి చేసుకుని కావాలంటే నేనే అందరికీ దూరంగా వెళ్ళిపోతాను. మీ నుండి ఒక్క రూపాయి కూడా మేము తీసుకోము అని మాయ ఏడుస్తూ చెప్తుంటే శారదా గారికి అనుపైన చాలా కోపం వస్తుంది. మాయ మాటలు పూర్తిగా శారదా గారిపైన ప్రభావం చూపించడం మొదలు పెడతాయి. నిజంగానే పెళ్లి కాకుండా అను ప్రేమ్తో కలిసి తప్పు చేసింది అని శారదా గారు నమ్ముతారు. ఇంకా శారదా గారు కోపంగా మాయా వైపు చూస్తూ, ఇప్పటి వరకు అది ఏం చేసినా ఊరుకున్నాను, ఇంకా ఇప్పటి నుండి ఈ శారద అంటే ఏంటో చూపిస్తాను. ఈ రోజే అది ఇంట్లో నుండి అడుగు బయట పెట్టకపోతే నా పేరు శారదానే కాదు అని కోపంగా చెప్పగానే మాయ మనసులో మాత్రం హమ్మయ్య, మొత్తానికి నా ప్లాన్ సక్సెస్ అయింది అని మనసులోనే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా అను ప్రేమ్ ఇద్దరు లేచిన తర్వాత మళ్ళీ అను మాయాకి అలాగే శారదా గారికి పనులు చెప్పడం, వాళ్ళిద్దరూ ఏమీ మాట్లాడకుండా ఇంట్లో పనులు మొత్తం చేస్తూ ఉండటం, ఇవన్నీ మరో పక్కన ప్రేమ్ గమనిస్తూనే ఉంటాడు. అను వాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నా వాళ్ళింత సైలెంట్గా ఎందుకున్నారా అని ప్రేమ్ ఆలోచనలో పడతాడు.
రామ్ అలాగే వెంకట్రావు గారు ఇద్దరు కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. బెడ్పై స్పృహలో లేకుండా ఉన్న వర్షాన్ని చూడగానే వెంకట్రావుకి కళ్ళలో కన్నీళ్ళు వచ్చేస్తాయి. వర్ష చేతిని పట్టుకుని తన తలపై మరొక చేతిని వేసి చిన్నగా నిమురుతూ ఉంటారు. మీ అత్తయ్య ఇంత పని చేస్తుంది అని అనుకోలేదమ్మా వర్ష. ఇంతకాలం నిన్ను ఇబ్బంది పెట్టినా కూడా ఏదో ఒక రోజు నీ జీవితంలో మంచి రోజులు వస్తాయనుకున్నాను. నేను అనుకున్నట్టుగానే నీకు మంచి రామ్ భర్తగా వచ్చాడు. కానీ ఇంకా ఆ రాక్షసి కన్ను నీపైన ఉంటుంది అనుకోలేదు. నన్ను క్షమించు వర్ష అని వెంకట్రావు గారు బాధగా మాట్లాడుతుంటే అక్కడున్న వాళ్ళందరికీ కూడా బాధగా అనిపిస్తుంది. రామ్ వెంకట్రావు గారి వైపు చూస్తూ, మీరేమీ బాధపడకండి అంకుల్, వర్షకేమీ కాదు. తన జోలికి రావాలంటే ముందు నన్ను దాటుకుని వెళ్ళాలి. నేను ఇంకా సెక్యూరిటీని టైట్ చేస్తాను, మీరు కంగారు పడకండి అని చెప్పగానే వెంకట్రావు గారు రామ్ రెండు చేతుల్ని పట్టుకుని, ఈ రోజు నుండి దానిని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి బాబు. నా కొడుకుకి ఇదంతా తెలియకుండా చేస్తాను. వాడు కూడా వర్షాకి ప్రమాదం తలపెట్టేవాడే అని వెంకట్రావు గారు బాధగా అంటుంటే, అవన్నీ నేను చూసుకుంటాను అంకుల్, మీరేమీ టెన్షన్ పడకండి అని రామ్ చెప్పగానే ఇంకా వెంకట్రావు గారు కొంచెం సేపు హాస్పిటల్లో ఉండి ఇంకా తర్వాత రామ్కి జాగ్రత్తలు చెప్పి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా మార్నింగ్ అవుతుండగా వర్షకి ఎప్పుడు మెలకు వస్తుందా అని సుశీల గారు, రామ్ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో నర్స్ వచ్చి డాక్టర్ రమ్మంటున్నారని చెప్పగానే ఇంకా రామ్ ఒకసారి వర్ష వైపు చూసి అక్కడి నుండి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. కొంత సమయం తర్వాత వర్షకి నెమ్మదిగా మెలకువ వస్తుంటే సుశీల గారు వెంటనే వర్ష దగ్గరికి వెళ్ళి అమ్మ వర్ష అని పిలవగానే వర్ష నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. వర్ష ఎలా ఉందిరా ఇప్పుడని సుశీల గారు అడుగుతుంటే నాకేమైంది అత్తయ్య అని వర్ష చిన్నగా అడుగుతుంది. ఇంతలో రఘు గారు వర్ష వైపు చూస్తూ, ఏమీ కాలేదమ్మా, నిన్న నైట్ నీకు కొంచెం ఫుడ్ పాయిజన్ అయ్యింది, అందుకే హాస్పిటల్లో అడ్మిట్ చేశాము అంతే అని చెప్పగానే సుశీల గారు వెంటనే రఘు గారి వైపు చూస్తారు. అయితే అప్పుడే రూమ్లోకి వచ్చిన రామ్ కూడా రఘువర్ధన్ గారి మాటలు వింటాడు. అవునా అని వర్షకి రాత్రి తను వామిటింగ్స్ చేసుకోవడం గుర్తుకొచ్చి అదే నిజం అని అనుకుంటుంది. రామ్ మౌనంగా రూమ్లోకి వచ్చి వర్ష వైపు చూస్తాడు. వర్ష కూడా రామ్ వైపు చూస్తుంటే రామ్ తన తల్లిదండ్రుల వైపు చూస్తూ, అమ్మ ఇంక మీరు ఇంటికి వెళ్ళండి, ఆఫ్టర్నూన్ ఎలాగో డిశ్చార్జ్ చేస్తానని చెప్పారు అని అనగానే సుశీల గారు వెంటనే రామ్ వైపు చూస్తారు. వర్ష లేచినా కూడా ఎలా ఉన్నావు వర్ష అని రామ్ అడగకుండా ఉండటం సుశీల గారికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇప్పుడేమి వద్దు రామ్, ఎలాగో ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్ళిపోతాం కదా అని సుశీల గారు అంటుంటే, సరే అమ్మా, నాకు కొంచెం చిరాగ్గా ఉంది, నేను ఇంటికి వెళ్తున్నాను, మీరు జాగ్రత్త అని చెప్పి రామ్ స్పీడ్గా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. వెనకాల నుండి సుశీల గారు రామ్ అని పిలుస్తున్నా కూడా రామ్ ఏమీ పట్టించుకోకుండా హాస్పిటల్ నుండి బయటికి వెళ్ళిపోగానే సుశీల గారికి ఏమీ అర్థం కాదు. వర్ష కూడా అయోమయంగా రామ్ వైపు చూస్తుంది. కనీసం తనతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా రామ్ ఎందుకు వెళ్ళిపోయాడో వర్షకి అర్థం కాదు. ఇంకా రామ్ ఆ రోజు ఆఫ్టర్నూన్ హాస్పిటల్కి వస్తాడు. అప్పటి వరకు సుశీల గారు, రఘువర్ధన్ గారు ఇద్దరు కూడా వర్షాన్ని చూసుకుంటూ ఉంటారు. వర్షాన్ని అలా వదిలేసి రామ్ ఎందుకు వెళ్ళిపోయాడో ఇద్దరికీ అర్థం కాదు. ఇంకా రామ్ మొత్తం డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి వర్ష ఉన్న రూమ్లోకి వస్తాడు. రామ్ మార్నింగ్ వెళ్ళి ఇప్పుడు వస్తున్నావా అని సుశీల గారు అడుగుతుంటే, వేరే వర్క్ ఉందమ్మా, ఇంకా వెళ్దామా, డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ అయిపోయాయి, నేను కారుతో రెడీగా ఉంటానని చెప్పి రామ్ మళ్ళీ బయటికి వెళ్ళిపోయేసరికి ఇంకా సుశీల గారు గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి నెమ్మదిగా వర్షాన్ని లేపి బయటకు తీసుకుని వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత సుశీల గారు వర్షకి దిష్టి తీసి లోపలికి తీసుకుని వెళ్తారు. రామ్ డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పటికే రూమ్ మొత్తం క్లీన్ చేపించేస్తాడు రామ్. ఇంకా సుశీల గారు వర్షాన్ని రామ్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి, కొంచెం సేపు రెస్ట్ తీసుకో వర్ష, నేను నీ కోసం ఏమన్నా ప్రిపేర్ చేసి తీసుకొస్తానని చెప్పగానే సరే అత్తయ్య అని అంటుంది వర్ష. అయితే రామ్ సోఫాలో కూర్చుని సిస్టంలో వర్క్ చేస్తూ ఉంటాడు. సుశీల గారు ఒకసారి రామ్ వైపు చూసి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. వర్ష రామ్ వైపు చూస్తూ రామ్ అని చిన్నగా పిలవగానే, నాకు వర్క్ ఉంది వర్ష, డిస్టర్బ్ చేయకని చెప్పి రామ్ ల్యాప్టాప్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోగానే వర్ష వెళ్తున్న రామ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. రామ్కి నిజం చెప్పనందుకు వర్షకు ఒక పక్కన బాధగా ఉన్నా మరో పక్కన రామ్ ఎందుకు తనతో అలా ఉన్నాడో వర్షకి అర్థం కాదు. ఒకవేళ తన వల్ల ఫస్ట్ నైట్ ఆగిపోయినందుకు రామ్ డిస్టర్బ్ అయ్యాడేమో అని ఇంకా వర్ష నీరసంగా ఉండటం వల్ల నెమ్మదిగా కళ్ళు మూసుకుంటుంది. ఆ రోజంతా రామ్ వర్షతో పొడిపొడిగా మాట్లాడుతూ ఉంటాడు. ఫస్ట్ నైట్ ఆగిపోవడం వల్లే రామ్ బాగా హర్ట్ అయినట్టున్నాడని ఇంకా వర్ష కూడా ఎక్కువ రామ్ని ఇబ్బంది పెట్టదు. సుశీల గారు వర్షాన్ని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటారు. ఆ రోజు నైటు ప్రేమ్ వాళ్ళ ఇంట్లో శారద గారు మాయ ఇద్దరు రూమ్లో కూర్చుని ఉంటారు. ఆంటీ రోజు ఎలాగైనా ఆ అనుని బయటకు పంపిస్తానని చెప్పారు, ఇప్పటికే నైట్ అయిపోయింది, ఏం చేస్తున్నారు అని మాయ అడుగుతుంటే, ఎందుకంత కంగారు పడుతున్నావు, దానిని బయటికి పంపించాలంటే నా కొడుకు మెలకువగా ఉండకూడదు, ముందు వాడిని పడుకోనివ్వు, అప్పుడు చెప్తాను అని శారదా గారు అనగానే మాయ మౌనంగా ఉండిపోతుంది. ఇంకా నైటు టెన్ అవుతుండగా శారదా గారు నెమ్మదిగా ప్రేమ్ రూమ్ దగ్గరికి వెళ్తారు.
ప్రేమ్ పడుకున్నాడా లేదా అని శారదా గారు రూమ్ దగ్గరికి వెళ్ళి రూమ్ డోర్ నాక్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటారు. నేను డోర్ కొడితే ప్రేమ్ కాని వచ్చి డోర్ ఓపెన్ చేస్తే అప్పుడు అనుతో మాట్లాడటం అస్సలు కుదరదు. మరి దానిని ఎలా బయటికి రప్పించాలి అని శారదా గారు ఆలోచిస్తూ ఉండగా మా రూమ్ దగ్గర ఏం చేస్తున్నావు అత్త అని వినిపించిన వాయిస్కి శారదా గారు ఉలిక్కిపాటుగా వెంటనే వెనక్కి తిరిగి చూస్తారు. తన వెనుక అను తన వైపే చూస్తూ ఉండటం చూసి, ఇదేంటి ఇది బయటుందా, నేనింకా రూమ్లో ఉందేమో అనుకున్నాను, అయినా బయటెందుకు తిరుగుతుంది అని శారదా గారు అను వైపు చూడగా అను చేతిలో వాటర్ బాటిల్ ఉండటం చూసి వాటర్ కోసం బయటకు వచ్చిందా అని నార్మల్ అయ్యి నీతో మాట్లాడాలి, నా కొడుకేం చేస్తున్నాడు అని శారదా గారు కొంచెం కోపంగా అనగానే నాతోనా ఏం మాట్లాడాలి అని అను అడుగు అనుమానంగా అడుగుతుంది. చెప్తాను, ముందు ప్రేమ్ ఏం చేస్తున్నాడు అని శారదా గారు అడగగానే బావ పడుకున్నాడత్తా, కొంచెం హెడేక్గా ఉంది అని చెప్తుంటే అయితే నువ్వు నాతో రా అని చెప్పి శారదా గారు అంటుంటే ఇంకా అను రూమ్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ పెట్టి బయటకొచ్చి పద అత్త, పాపం నాతో ఏదో మాట్లాడలేని చాలా ఎగ్జైట్ అవుతున్నావు, ఏంటో చెప్పు అని అంటుంటే వెంటనే శారదా గారు అను చేతిని పట్టుకుని అక్కడ నుండి గార్డెన్లోకి తీసుకుని వెళ్ళిపోతారు. అను శారదా గారి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. శారదా గారు విసురుగా అను చేతిని వదిలి ఇక్కడికెందుకు వచ్చావు, ఆస్తి కోసమే కదా అని కోపంగా అంటుంటే మళ్ళీ మొదలుపెట్టింది కదా అని అను మనసులో అనుకుంటూ నువ్వెలా అనుకుంటే అలా అత్త, ఎందుకంటే నీకు ఈ ఆస్తులు అంతస్తులు తప్ప వేరే ఏమీ గుర్తుకురావు కాబట్టి, పోనీ నేను ఈ ఆస్తి కోసమే ఇక్కడికొచ్చానని అనుకో అని అను అంటుంటే అనుకోవడమేంటి, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఈ ఆస్తి కోసమే వచ్చావు. ఆ రోజు నిన్ను అందరి ముందు ఫంక్షన్లో అవమానించాను అని నాపై పగబట్టి మా కంపెనీ గురించి తెలుసుకుని మా కంపెనీలో జాయిన్ అయ్యావు. తర్వాత నా ఫ్యామిలీ గురించి నెమ్మదిగా తెలుసుకోవడం మొదలుపెట్టావు. ఇంకా నా కొడుకు ఎప్పుడు ఇండియాకు వస్తాడా అని వెయిట్ చేస్తూ కూర్చున్నావు. కరెక్ట్గా నా కొడుకు ఇండియా నుండి రావడం తెలుసుకున్న నువ్వు వాడి దృష్టిలో పడాలి అని నువ్వే టెండర్ లీక్ చేస్తున్నట్టు వాడికి అనుమానం వచ్చేటట్టు ప్రవర్తించావు. ఎందుకంటే నార్మల్గా ఉంటే నా కొడుకు అస్సలు పట్టించుకోడు కాబట్టి. అలా అనుమానం అనే దానితో నీ వెనుక తిప్పుకునేటట్టు చేశావు. అప్పుడే నువ్వు చాలా అమాయకురాలివి అని, ఇంకా నీ అందంతో అమాయకత్వంతో నా కొడుకు మనసులో నెమ్మదిగా నీపై ప్రేమ పుట్టేటట్టు చేసుకున్నావు. నిజంగా నువ్వు అమాయకురాలివని అనుకుని నా కొడుకు నిన్ను నమ్మడం మొదలుపెట్టాడు. అలా నీ అందం చూపించి నీ అమాయకత్వం చూపించి నా కొడుకుని వలలో వేసుకున్నావు అని శారదా గారు కోపంగా అంటుంటే అత్త అని అను సీరియస్గా అంటుంది. ఏంటి నిజం చెప్తే నోరు లెగుస్తుంది? నువ్వు వేసిన ప్లాన్ నాకు తెలిసిపోయిందని భయపడుతున్నావా? కావాలని నా కొడుకు జీవితంలోకి వచ్చావు. నీ అందంతో వాడిని నీ వెనుక తిప్పుకునేటట్టు చేశావు. తర్వాత నా గురించి వాడి మనసులో విషం నింపావు. ఇప్పుడేకంగా ఇంటికొచ్చి నా కుటుంబాన్ని నాకు దూరం చేశావు. ఇదంతా ఎందుకు చేస్తున్నావో నాకు తెలియదని అనుకున్నావా? ఈ ఆస్తి కోసమే కదా నువ్వింతకు దిగజారావు అని శారదగారు అనగానే, అత్త నువ్వు చాలా రాంగ్గా మాట్లాడుతున్నావు. నేను ఎవరిని ఎవరికి దూరం చేయాలని అనుకోలేదు. కొంచెం సరిగ్గా మాట్లాడు అని అను కొంచెం కోపంగా అనగానే, ఎందుకు కోపం రాదు? నిజాలు మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తుంది. ఇప్పుడు నీకు కూడా అంతే. నా కొడుకుని నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను. వాడికి అమ్మాయిలంటేనే ఇష్టం ఉండదు. నేను మాయని పెళ్లి చేసుకోమని చెప్పాను కాబట్టి ఏదో తనతో మాట్లాడుతున్నాడు. అలాంటి నా కొడుకుని నువ్వు ఏం చూపించి వలలో వేసుకున్నావో నాకు తెలియదని అనుకున్నావా? పెళ్లి కాకుండా వాడితో కలిసి నువ్వు ఏం చేస్తున్నావో నాకు తెలియదని అనుకున్నావా అని శారదగారు అనగానే అత్త అని అను గట్టిగా అరుస్తుంది. అరవకు, నువ్వు అరిస్తే ఇక్కడ నేనేమీ భయపడను. అసలు నువ్వు మా అన్నయ్య పెంపకంలోనే పెరిగావా? నువ్వు మా అన్నయ్యకి కూతురుగా పుట్టావంటేనే నాకు చిరాకుగా అనిపిస్తుంది. మా అన్నయ్య పెంపకం ఎంత గొప్పగా ఉంటుందో నాకు తెలుసు. అలాంటి ఇంట్లో నువ్వు పుట్టడం నిజంగా మా అన్నయ్య చేసుకున్న దురదృష్టం. లేకపోతే పెళ్లి కాకుండా ఒక అబ్బాయికి దగ్గరగా ఉంటూ, ఒక అబ్బాయితో ఒకే రూమ్ షేర్ చేసుకుంటూ, ఆస్తి కోసం ఆ అబ్బాయితో చేయకూడని పనులు చేస్తూ, నిజం చెప్పాలి అంటే పెళ్లికి ముందే వాడితో కాపురం చేస్తూ అని శారదాగారు అంటుంటే అను కోపంగా అత్త అని శారదాగారిని కొట్టడానికి చెయ్యి పైకెత్తుతుంది. ఏంటో శారదాగారు వెళ్ళి వెళ్ళి ఆ మాయ మాటలు నమ్మింది. పాపం ఏం జరగబోతుందో ఏంటో. ఇంకా రామెందుకు వర్షాకి దూరంగా ఉంటున్నాడు చూద్దాం. నెక్స్ట్ పార్ట్లో క్లారిటీ వస్తుంది. స్టోరీలను తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.